మే 20న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిపిఐఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పాలడుగు నాగార్జున పిలుపునిచ్చారు. ఆదివారం నల్గొండలోని కొత్తపల్లి గ్రామంలో మేడే సందర్భంగా సిపిఎం జెండాను కొండ అనురాధ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ స్వాతంత్రానికి పూర్వం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని విమర్శించారు. 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచిందని దుయ్యబట్టారు. మోడీ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల యూనియన్లు సైతం ఈ సమ్మెలో పాల్గొంటున్నాయని, ఈ సమ్మెలో గ్రామీణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కార్యదర్శి నలపరాజు సైదులు, పాపయ్య, ఎల్లయ్య, కిరణ్, భిక్షం, వెంకటయ్య, రాములు, పద్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.